నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం అంటే ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. నా వీడియో ఆన్ చేయగానే ఒక్క లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. ప్రేయర్ పెట్టుకున్నామండి మొన్న సోమవారం. ఎందుకు పెట్టామో ఏంటో అన్నీ చెప్తాను. నేను అలాగే మా సంఘస్థులు కూడా ప్రార్థన చేశారు. ఆ ప్రార్థన నెరవేరిందని ప్రేయర్ అయితే పెట్టానండి. ముందు ముందుగా చూడండి.
ప్రేమ నేను పుట్టక ముందే నన్నెత్తుకున్న ప్రేమ, నేను ఎరుగక ముందే ఏర్పరచుకున్న ప్రేమ, నే పడిపో.
మన ఇంటి పక్కన కృష్ణ అని ఒక అబ్బాయి ఉన్నాడండి. అతను మన కులము కాదు, మన మతము కాదు. అంటే కులము మతము అని నేను ఎందుకు వివరించి చెప్తున్నానంటే, చాలామంది కులాన్ని ఇష్టపడతాం కదా, ఇష్టపడడంలో తప్పు లేదు. మనం ఆ కులంలో పుట్టాం కాబట్టి ఆ కులాన్ని మనం అభిమానించాలి. కాకపోతే ఇంక అదే పిచ్చిలో ఉండకూడదండి. వేరే కులమైనా సరే వాళ్ళ కోసం కూడా మనం కొంచెం ఆలోచించాలన్న ఉద్దేశమే, వేరే ఏం కాదు. నేను మళ్ళీ ఇలా చెప్పానని మీరు ఏమనుకోవద్దు దయచేసి. మన పక్కన ఉన్నది మన కులము మతము కాదన్నంత మాత్రాన అతను కూడా మనిషి అవుతాడు. అది నా ఉద్దేశం, అలా చెప్పడం అన్నమాట. ఇంకా మీరు ఎలా అర్థం చేసుకుంటారో మరి. నా మనసులో విషయాలే మీకు చెప్తున్నానండి. నేను కులానికి మతానికి ఇంపార్టెంట్ ఇవ్వను. మన ఇంటి పక్కన ఉన్న వాళ్ళు మనకి, మన అంటే మన ఇంటి పక్కనే కాదు, మనకు తెలిసిన వాళ్ళకి ఎవరికి ఇబ్బంది వచ్చినా సరే మన మనుషులే కదా అని అలా అనిపిస్తుంది నాకు. అయితే ఆ అబ్బాయి మన పక్కనే ఉండేవాడు, చాలా బాగా జాబ్ చేశాడు సచివాలయంలో. కానీ ఆ అబ్బాయి జాబ్ పోయిందన్నమాట. అప్పుడు పెట్టుంచుకుందాం అనుకున్నాను.
వందనాలు. భాగ్యవతమ్మ ఈ ప్రార్థన నా గురించే పెట్టారు. ఈ ఈ రోజు ఈ ప్రార్థన పెట్టడం సంవత్సరం అయిపోతుంది. కానీ పదిహేను నెలలు బయట ఉన్నాను జాబ్ లేకుండా. అప్పుడు చాలా స్ట్రగుల్స్ పడ్డా. ఆ స్ట్రగుల్స్ అంటే చెప్పలేని స్ట్రగుల్స్. ఇంట్లో పరిస్థితి కూడా బాగోలేని సిచ్యువేషన్ అన్నమాట. అంటే శాలరీ లేదు, జాబ్ లేదు, అంటే మా వైఫ్ పిల్లలు బాగా ఇబ్బంది పడేవాళ్ళు అన్నమాట. కొన్ని రోజులు వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే కొన్ని రోజులు మా ఇంటి దగ్గర అలా మేనేజ్ చేసేవాళ్ళు. కానీ బయటికి మాత్రం మనం ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నా మన ఇబ్బందులు ఎవరికి తెలియకూడదనే అనుకుంటాం కదా. కానీ అమ్మకు తెలుసు నా నా ప్రాబ్లం ఏంటి అంటే. నేను జాబ్లో సిన్సియర్గానే ఉన్నాను, అందరికీ సాయం చేయడానికే చూశాను. కానీ అండ్ మా సచివాలయం స్టాఫే కొంతమంది అంటే తను అందరితో మంచిగా ఉంటున్నాడు, మంచి పేరు వస్తుంది అని తట్టుకో లేదో ఏంటో తెలియదు. కానీ ఒక పెద్ద ప్రాబ్లం వచ్చినప్పుడు నన్ను ఇంకొక సార్ని ఇరికించేసి వాళ్ళు ఇది మాకేం సంబంధం లేదండి, ఇది వాళ్ళిద్దరే చేశారు, అందులో వాళ్ళిద్దరూ లాభపడడం కోసమే చేశారు అన్నట్టుగా చెప్పారు అన్నమాట. కానీ జరిగిన వాస్తవం అయితే అది కాదు. అందరికీ ఎలాగ హెల్ప్ చేసామో అలాగే మాకు తెలిసిన వాళ్ళు కొంతమంది అడిగారని వాళ్ళకి కూడా సాయం చేయడం వల్ల ఆ సాయం చేసిన విషయం కూడా వాళ్ళకి ముందు నుంచి తెలుసు. కానీ ఏంటంటే అప్పుడు వాళ్ళు అది అలా అది జరిగిందని వాళ్ళకి తెలుసు. కానీ తీరా ఒక ప్రాబ్లంలో మేము ఇరుక్కునేసరికి అది ఒకవేళ ఆ ప్రాబ్లం అందరికీ తెలిసే జరిగింది అంటే వాళ్ళు కూడా ఇరుక్కోవాల్సి వస్తుందని చెప్పి ఓన్లీ మమ్మల్ని ఇద్దరిని బ్లేమ్ చేశారనమాట. ఆ బ్లేమ్ చేయడం వల్ల అయితే వాళ్ళు ఎన్ని ప్రాబ్లమ్స్ చేసినా కానీ వాళ్ళ పై వాళ్ళకి రీజన్ చెప్ రీజన్ చూపించేటప్పుడు మాత్రం కంపల్సరీ ఆ ప్రా మేము ఆ తప్పు చేసామని ప్రూవ్ అయ్యే వరకు మాకు సగం జీతం ఇవ్వాలన్నమాట. ఆ సగం జీతం ఇవ్వడానికి కూడా వాళ్ళు ఒక ఆరు నెలలు తీసుకున్నారు సమయం. ఆ ఆరు నెలలు శాలరీ లేదు, ఏమీ పని లేదు. అంటే వాళ్ళు ఇంకో కండిషన్ కూడా పెట్టారు, మీరు ఈ సస్పెన్షన్ టైంలో ఏ జాబు చేస్తున్నట్టు మా అదే మా దృష్టికి వస్తే అప్పుడు మమ్మల్ని మిమ్మల్ని పూర్తిగా జాబ్లోంచి తొలగిస్తాము అని కూడా చెప్పడం జరిగింది. అయితే ఇంక ఏ జాబు చేయకుండా అలా ఖాళీగా ఉండేవాళ్ళం. అయితే అమ్మకి ఈ విషయాలన్నీ చెప్పాను. చెప్తే సరే నాన్న, నువ్వు అందరినీ నమ్మేస్తావు ఈజీగా, అందువల్లే నీ దగ్గర ఒకలా చెప్తున్నారు, వెనకాల ఒకలా చెప్తున్నారు, దీంట్లో నువ్వేదో లాభపడడానికే ఇది చేసావు అన్నట్టుగానే వాళ్ళందరూ చెప్తున్నారు అని చెప్పి అమ్మ కూడా చెప్పారు. అయితే సరే అమ్మ, ఏదో మనం ఎవరికి ఇన్ని రోజులు హాని చేయలేదు, ఎవరికి అలాంటి ఇబ్బంది తలపెట్టలేదు, ఇంకా దేవుడే ఉన్నాడు అంటే నాన్న కూడా ప్రేయర్ చేసేవాళ్ళు. మేము నేను వచ్చినప్పుడల్లా అమ్మ కూడా ప్రేయర్ చేసేవాళ్ళు. చర్చికి కూడా రెండు మూడు సార్లు వచ్చారండి మన చర్చికి కూడా. ఆ చర్చిలో కూడా నా గురించి అమ్మ ప్రేయర్ చేయించేవాళ్ళు. ప్రార్థన అదే మా ప్రతిసారి ప్రార్థనలో నన్ను నన్ను గుర్తు చేసేవాళ్ళు అన్నమాట. అలా గుర్తు నాన్న ప్రతిసారి పా ప్రేయర్లో కూడా పెడుతున్నాము, ఇది మ్యాక్సిమం నా దేవుడే చూసుకుంటాడులే అని చెప్పారు. అలా ప్రేయర్ చేసిన తర్వాత నా ప్రయత్నాలు కూడా నేను చేశాను. చేసిన తర్వాత ఒక ఎంఆర్ఓ గారు కొన్ని రోజులే ఇక్కడ జాబ్ చేశారు. ఆ ఎంఆర్ఓ గారికి సార్ ఇది జరిగిందండి, ఇలా జరిగింది సార్ అంటే, అయితే ఇందులో నువ్వు చేసింది ఏమీ లేదమ్మా, ఇక్కడ తప్పేమీ జరగలేదు, ఇంకా ఎవరినైనా సస్పెండ్ చేస్తే ఒక ఆరు నెలలకి మించి చేయకూడదంటండి, అది ప్రెసెంట్ రూల్. కానీ వీళ్ళేంటి పదిహేను నెలల వరకు సస్పెన్షన్ రివోక్ చేయలేదు. ఇలా పదిహేను నెలలు బయట నుండిపోయావు కదమ్మా, ఈ ఒకవేళ నువ్వు పంపించిన లెటర్తో కూడా ఈ సస్పెన్షన్ తీయకపోతే మాకు ప్రాబ్లం వస్తుందని ఆర్డీ గారు. ఇంకొక ఫ్రెండ్ అప్పుడు జగన్ గారు సీఎంగా ఉన్నప్పుడు తన దగ్గర పర్సనల్ సెక్యూరిటీగా ఉండేవాడు. అతను ఆర్డీ గారికి ఫోన్ చేశాడు, ఇలా మా అన్నయ్య జాబ్లో లేరు కదండి, పదిహేను నెలలు జాబ్లో లేరు, ఏ ప్రాబ్లంకైనా ఆరు నెలల కంటే ఎక్కువ సస్పెండ్ చేయకూడదు కదా, ఎందుకు చేశారు అంటే ఆ విషయాన్ని కూడా వేరే వాళ్ళతో ఫోన్ చేయించి మమ్మల్ని బెదిరిస్తున్నాను. నేనేం బెదిరించలేదండి, నా ప్రా నా ప్రాబ్లం మా ఫ్యామిలీ పరిస్థితి ఇదే అని మాత్రమే చెప్పాను, ఇందులో నేను ఎవరిని బ్లేమ్ చేయాలనుకోవట్లేదు అని చెప్తే అప్పుడు ఆ లెటర్కి అతను స్పందించి రీవర్క్ చేశాను. ఇది జరిగింది. అమ్మ నా గురించి ఒక అంటే చాలా రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేసి, అంటే నేను అంటే నేను ఈ సాక్ష్యం ఎప్పుడో ఒక సంవత్సరం క్రితమే చెప్పాలి, మధ్యలో కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల నేను చర్చికి రాలేకపోయాను. అప్పుడే చెప్దాం అనుకున్నాను, కానీ ఇన్ని రోజులు టైం పట్టింది. అదొకటి. ఈ ప్రాబ్లమ్స్లో ఉండగానే ఇల్లు కూడా స్టార్ట్ చేసాం. ఆ ఇల్లు కూడా ఇంకా పూర్తి అవ్వలేదు. మీ అందరూ మీ ప్రార్థనలో మా ఇంటి గురించి కూడా పెడితే ఆ ఇల్లు కూడా పూర్తయితే మళ్ళీ అప్పుడు నేను కూడా ఇలాగ కూటమి పెట్టించుకుంటాను. దేవుడి చిన్న సాక్ష్యం దేవుడు.
ఎంతో దూరం నుంచి ప్రయాసపడి వచ్చినందుకు మీకు అందరికీ ప్రత్యేకంగా దేవుడి పేరిట వందనాలు చెల్లిస్తున్నాను. ఈ కూటమి ఏర్పాటు చేయడానికి ప్రత్యేకమైన కారణం కృష్ణ గారి సస్పెన్షన్. ఆయన ఉద్యోగంలో సస్పెండ్ అయిన దినం నుంచి ఇంచుమించుగా తిరిగి అతను జాబ్ జాయిన్ అయ్యే వరకు కూడా ఆయన ముఖం చూడాలంటే మాకు చాలా బాధ అనిపించింది అనమాట. ఎందుకంటే ఎంతో హెల్ప్ఫుల్గా అవసరమని ఎవరైనా వెళ్తే ఆయనకి ఆయన చేసే పని కూడా మానేసి ఆఫీస్ నుంచి బయటకు వచ్చి వాళ్ళ సమస్య ఏంటని అడిగి, డ్యూటీ కాని టైంలో కూడా తను దానికోసం స్పందించి ఆయన సేవ చేసే విధానం మాకు ఎంతగానో నచ్చింది. దాన్ని బట్టి దేవుడు మా మొర విన్నాడు. అలాగే ఆయన యొక్క కన్నీరుని కూడా తుడిచి సంతోషంగా మార్చినందుకు దేవదేవునికి వేలాదిగా వందనాలు, స్తుతులు చెల్లిస్తున్నాము. ఆయన పడిన వేదన నిజంగా ఆయన ఎవరికి చెప్పుకునేవాడు కాదు. ఆయన నడిచి వెళ్ళి నడిచి వస్తుంటే నాకు చాలా బాధ అనిపించింది. ఎందుకంటే ఆయనతో పాటు పనిచేసే వాళ్ళందరూ చక్కగా ఆఫీస్కి వెళ్ళి ఉద్యోగం చేస్తుండేవారు. మధ్య మధ్యలో ఆయన కోసమే.
ఎంతో గొప్పవి తండ్రి, అసాధ్యమైన కార్యాలు ప్రభువా సాధ్యపరిచే దేవుడివి తండ్రి. అయా మా విశ్వాస్యతను తండ్రి, అయా నిరీక్షణత కలిగి ప్రభువా దాన్ని పెంపొందించుకోవడానికి మీరు సహాయము చేసే దేవుడు తండ్రి, స్తోత్రములు. మరి నాయన కృష్ణ గారు చెప్పినట్లు ప్రభువా, అయా నాయన యేసయ్య మనుష్యులు ప్రభువా, అయా తండ్రి.
కృష్ణ సాక్ష్యం విన్నారు కదా, నిజంగా వాళ్ళు ఓసీ, నేను ఎస్సీ అయినా సరే నా బిడ్డలాంటోడు. అంటే నేను ఇంత అలాగే ఎందుకు చెప్తున్నానంటే మనము మన కులంలో పుట్టాం కాబట్టి మనం అభిమానించవచ్చు మన కులాన్ని, ఎందుకంటే మనం గౌరవించాలి. కానీ అదే ఇదిలో కూడా అవతల వాళ్ళని కూడా ప్రేమించాలండి. నిజంగా అది ఉంటేనే మనం మన సమాజంలో మంచిగా బ్రతకగలము.
మరి ప్రభువును స్తుతించుట, ప్రభువుకి మరి మనము సమీపించుట మనకి ఆశీర్వాదం. ఈరోజు బైబిల్ గ్రంథం నుంచి దావీదు కీర్తనలు డెబ్బై ఏడో దావీదు కీర్తన డెబ్బై ఏడో దావీదు కీర్తన పద్నాలుగు వచనం పదమూడు పద్నాలుగు వచనాలు ఒకసారి చదవండి. దేవా, నీ మార్గము పరిశుద్ధమైనది, దేవుని వంటి మహాదేవుడు ఎక్కడున్నాడు?
అదే చదువు.
ఆశ్చర్యక్రియలు జరిగించు దేవుడు నీవే, జనములలో నీ శక్తిని చాలు. దేవుని బిడ్డలారా, ఇక్కడ చూస్తే రాయబడిన మాట ఏంటనంటే, దేవా నీ మార్గము పరిశుద్ధమైంది. ప్రియమైన వారులారా, ఇక్కడ చూసినప్పుడు చూడండి, ప్రభు అంటాడు ఏంటో తెలుసు, కులం మార్చేస్తున్నామా, లేకపోతే ఇంకేదైనా ఇంటి పేరు మార్చేస్తున్నామా? ఏం మార్చక్కర్లేదు. చాలా మంది తెలియక అంటారు. దేవుని బిడ్డలారా, మనది ఏ కులం అయితే ఆ కులంలోనే ఉండొచ్చు, ఏ పేరు అయితే ఆ పేరులోనే. మరి ఏం మారుతుంది? బుద్ధి మారుతుంది. చెడ్డ ప్రవర్తన ఉంటే మారిపోతుంది. అందుకే తిమోతి పత్రికలో ఉంటది, ఇదిగో మీరు మీరు భూమి మీద క్షేమముగా ఉండుట కొరకు రాజుల కొరకును అధికారుల కొరకును ప్రార్థన చేయుడి. మనం ఏం చేస్తామనంటే, ఎవరైతే ఇబ్బందులు ఉన్నారో, కష్టంలో ఉన్నారో, బాధలో ఉన్నారో వారి కొరకు ప్రార్థన చేసినప్పుడు దేవుడు మనకు సహాయం చేస్తాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఈ ప్రార్థన చేసే వ్యక్తులకు మాత్రం శ్రమలు వస్తాయి, బాధలు వస్తాయి. అందుకే ప్రభు అంటాడు, కీడు వెనుక మేలు దాచి ఉంచాడు. ఆయన దాచి ఉంచిన మేలు ఎంతో శ్రేష్టం. ఆ మేలు పొందుకున్నప్పుడు ప్రజలు మనల్ని చూసి అసూయ పడినంతగా దేవుడు దీవిస్తాడంట. అంత గొప్పగా దీవించబడ్డానికి ఈ వెనకాతలు ఏటి అడ్డు వస్తాయి చెప్పండి? శ్రమలు, బాధలు కొద్దిపాటి. నిజానికి మరి కృష్ణ గారు మరి ఉద్యోగంలో ఆయన పడిన నిరుత్సాహాన్ని బట్టి, సస్పెండ్ అయిన పరిస్థితిని బట్టి చాలా మరి వాళ్ళు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. అవి నిజానికి చెప్పే కంటే ప్రాక్టికల్ లైఫ్లో చాలా ఇబ్బందులు ఉంటాయి. ఎందుకనంటే మా నాన్నగారు కూడా సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో ఆయన పనిచేస్తూ ఉంటున్నప్పుడు అంట, ఆయన నమ్మకంగా చేస్తున్నాడని వెనకాతలు ఉన్న వాళ్ళు అనేవారంట, సాడీలు ఇలాంటివి చెప్తూ ఉంటే మా నాన్నగారిని కూడా కొంతకాలం సస్పెండ్ చేశారు. అప్పుడు మేము చాలా ఇబ్బంది పడ్డామంట ఆర్థికంగా. ఆ తర్వాత ఎవరైతే అన్నారో వాళ్ళే లెంపలు వేసుకొని పెద్ద ఆయనకు మేము తప్పు చేసామని వచ్చి కాలు పట్టుకున్నారంట. దేవుని బిడ్డలారా, ఎందుకనంటే ఈ భూమి మీద మంచితనం మనుషులకి ఎవరికి పనిచేస్తుంది? మంచితనం దేవుడు పనిచేస్తుంది. అందుకే ప్రభు అంటారు, మీకు చేతనైతే సహాయమే చేయండి, కానీ కీడు మాత్రం కీడు చేయకూడదని ప్రభు చెప్తున్నాడు.
చేయొద్దు.
మన కీడు చేసే మనిషి కూడా మనం ఏం చేయకూడదు?
కీడు చేయకూడదు. దేవుని బిడ్డలారా, మనం కీడు చేసే మనుషుల కొరకు ప్రార్థన చేసినప్పుడు దేవుడే వారిని వారి కీడు చేయకూడదని దేవుడే బుద్ధి చెప్తాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
హల్లెలూయా.
బైబిల్ గ్రంథంలో చూసినప్పుడు దేవుని బిడ్డలారా, అందుకే దేవా నీ మార్గము పరిశుద్ధమైనది, దేవుని వంటి మహాదేవుడు ఎక్కడున్నాడు? యేసు ప్రభు లాంటి గొప్ప దేవుడు ఈ భూమి మీద ఎక్కడైనా ఉన్నాడా?
కృష్ణ ఇక్కడే జాబ్ చేసినప్పుడు నాకు తెలుసండి. అంతకుముందు వాళ్ళు ఎక్కడో ఉండేవారు. తర్వాత మా కొన్నాళ్ళకి మన ఇంటి పక్కకు వచ్చాడు. తర్వాత ఆ పరిచయము, తన జాబు డ్యూటీ కూడా చాలా సిన్సియర్గా చేసేవాడండి. నాకు బాగా తెలుసు. ఎందుకంటే రాత్రి పది అయినా సరే పెన్షన్ ఇవ్వకుండా ముసలోళ్ళు ఇబ్బంది పడతారని, వాళ్ళు ఏలుముద్రలు పడకపోతే కళ్ళుతో టెస్ట్ చేయించి కూడా ఇచ్చేసే వెళ్ళేవాడు. నిజంగా అంత సిన్సియర్గా డ్యూటీ చేశాడు. కానీ మరి ఎందువల్ల ప్రాబ్లం వచ్చిందో మనకైతే తెలియదు. కానీ ఇలాగ అయిందమ్మా అని అంటే నాకు చాలా బాధ వేసిందండి. సరే ఇంకా సరే బాధపడకు నాన్న, దేవుడు ఇస్తాడులే అని నేను ముందు మామూలుగానే ప్రేయర్ చేశానండి. తర్వాత మళ్ళీ కొంచెం అబ్బాయి కొంచెం ఎక్కువ ఇబ్బందులు పాలైపోతుంటే కొంచెం చూసి తట్టుకోలేకపోయేదాన్ని. ఇంకా నేను అప్పుడు అనుకున్నాను అనమాట, నలభై రోజులు ఉపవాసం ఉండి నేను ప్రార్థన చేస్తాను తండ్రి, తర్వాత కార్యం అయ్యాక నేను ప్రార్థన కూడా పెట్టించుకుంటానని. ఇంక అందుకని ఇంకా అలాగా ఆ మొక్కు అలాగ నేను అనుకోబట్టి, అంటే అది మొక్కు అనుకుంటారో లేకపోతే నేను దేవుడి దగ్గర పడ్డ వడంబడిక అని మేము అంటాము, ఆ వడంబడిక పడి నేను ప్రార్థన పెట్టించుకుందామని. అయితే జాబ్ వచ్చి అయితే సంవత్సరం అయింది. కొంచెం నేను ఈ కొంచెం ఆర్థిక ఇబ్బందులు వల్ల తొందరగా పెట్టించుకోలేకపోయాను. జాబ్ వచ్చిందండి. నిజంగా చాలా పదిహేను నెలలు ఆ బిడ్డ జాబ్ లేకుండా బాధపడడం నాకైతే చాలా బాధ అనిపించేది. నిజంగా వాళ్ళు, నేను మాటల్లో చెప్తున్నాను కానండి, వాళ్ళు ప్రాక్టికల్గా చాలా కష్టపడ్డారు. నేను చేయగలిగే సహాయం ఎంతవరకు అయితే నేను చేయగలను అదే చేయగలిగాను తప్ప మరి అంతకు మించి అయితే చేయలేకపోయాను. అలా జరిగింది నిజంగా. మరి అందుకు నేను ఈ ప్రేయర్ పెట్టించుకున్నానండి. అంటే నేను అనేది ఏంటంటే, మనం మనము ఇతరులని ప్రేమిస్తే వాళ్ళు మనల్ని ప్రేమిస్తారు. అక్కడే నేను ఆ ఒక్క పాయింట్ నమ్ముతాను. దేవుడు కూడా అదే చెప్పాడు మనకి, ఏంటంటే ఇతరులని ప్రేమించమని, అంతేగాని వాళ్ళని మతం మార్చమనో లేకపోతే నేను ఎప్పుడు ఆ అబ్బాయిని నువ్వు ప్రేయర్కి రా బాబు అని కూడా అడగలేదు. ఓన్లీ నా బాధ్యత ఏంటంటే నా బిడ్డలాంటోడు తను బాధపడకూడదు అని అంతవరకే. చాలామంది అంటే వేరే వేరేగా అనుకుంటారు కదా, అందుకోసం చెప్తున్నాను. సరే ఇంకా అబ్బాయికి ఏమో పాస్టర్ గారు ప్రేయర్ చేశారు. నేను ఆటోలు తెప్పిస్తాను, అంటే మన చర్చికి మన ఇంటికి కొంచెం దూరం అండి, మనం అంటే బైకుల మీద వెళ్ళిపోతాం కదా, ముసలోళ్ళు ఉంటే రాలేరని నేను ఆటోలు పెట్టేస్తానండి.
పెద్దోళ్ళు లాంటి వాళ్ళు వస్తారని. అయితే ఇంకా నేను ఇక్కడ ఒక విషయం చెప్పాలి, ఎవరికైనా సరే వాళ్ళకి సస్పెండ్ అయ్యారు లేకపోతే వాళ్ళకి ఇబ్బంది వచ్చిందో అన్నప్పుడు వాళ్ళని మనం తప్పుడుగా ఆలోచించకుండా, అంటే అసలు అది ఎందుకు వచ్చింది, ఆ కష్టం ఎందుకు వచ్చింది అనేది కొంచెం ఆలోచించాలని. ఎందుకంటే అప్పుడు ఆ అబ్బాయికి కూడా అంతే, సస్పెండ్ అయినప్పుడు ఏదో చేసే ఉంటాడు, చేయకుండా ఎందుకు చేస్తారు అన్న కాడికే మాట్లాడారు. అది ఎంతవరకు కరెక్ట్, ఏంటి అసలు ఎందుకు జరిగింది అలాగా అని ఎవరూ అనుకోలేదు. ఆ విషయం కోసం కూడా నాకు తెలిసినప్పుడు నాకు చాలా బాధేసేది. అంత మంచి అబ్బాయి సరే ఎందుకు ఇరుక్కున్నాడో, ఎలా ఇరుక్కున్నాడో కొంచెం ఆలోచిస్తే బాగుండని అనిపించేది. కానీ ఒక నింద పడ్డది అంటే ఆ నింద మీద మనం పది రాళ్ళు వేయడం కాదండి, అసలు అది ఎందుకా అన్నది మనం ఆలోచించాలి. అదే నా ఉద్దేశం. అంటే అలాగా ఒకసారి అంటే ఎవరినైనా అనేటప్పుడు కొంచెం ఆలోచించాలి అని చెప్తున్నాను అంతే. ఆ తర్వాత ఇంకా పాస్టర్ గారు కూడా ఇంకా ఇంట్లో మన కుటుంబానికి కృష్ణకు కూడా ప్రేయర్ చేశారు. తర్వాత కృష్ణ కూడా మనతో చాలాసేపు మాట్లాడి వేరే చోట ఇప్పుడు రెంట్కుంటున్నాడు. అంటే ఇంకా సస్పెండ్ అయ్యాక మళ్ళీ జాబ్ వచ్చే వరకు కొద్దిగా ఇబ్బంది పడ్డాడు కదా, మళ్ళీ ఇక్కడే మన ఇంటి దగ్గరే కొద్దిగా ఇల్లు కూడా కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశాడు ఆ టైంలో. ఇంకా అది ఆగిపోయింది, ఇప్పుడు మళ్ళీ మొదలు పెడతారు. అబ్బాయి కూడా ఇంకా ఇల్లు ఇంకా బాగా కట్టుకొని ఇద్దరు పిల్లలండి, వాళ్ళతోటి హ్యాపీగా ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కూడా అలాగే బ్లెస్ చేయండి అబ్బాయి కోసం. ఆ తర్వాత ఇక్కడేమో వాళ్ళ తాత సాప తీస్తుంటే అదేనండి పరదా, ఆడు చూడండి ఆడి హెల్ప్ చేసేస్తున్నాడు క్యాండీ. అలా ఉందండి పరిస్థితి. అందుకని నేను ప్రేయర్ అయితే పెట్టించుకున్నాను. నేను అనుకున్న ప్రేయరు పెట్టించుకున్నందుకు నాకు కొంచెం హ్యాపీ అనిపించింది. కొంచెం లేట్ అయింది అదండి. ఇంకా ప్రార్థన అయిపోయి అందరూ వెళ్ళిపోయాక మళ్ళీ మేము కూడా ప్రేయర్ చేసుకొని భోంచేసి, ఇంకా మీకు తెలిసిందే కదా భోంచేసాక ఇంక పడుకొని ఎంత లేట్ అయినా సరే ఇంకా అలవాటు అయిపోయిందండి. ఇంకా నన్ను తిట్టొద్దు ఎవరని, ఎందుకంటే మాకు బాగా లేటుగా అన్నీ అన్నీ పొద్దున్న టిఫిన్ కాడి నుంచి మధ్యాహ్నం భోజనం, సాయంత్రం భోజనం వరకు కూడా లేటే అలా ఉంటుంది. మా ఇంట్లోనేనండి అందరూ అంటారు మీదేదో ఫారెన్ టైమింగ్లా ఉంటుంది మీ టైమింగ్ అంటారండి. అంకుల్ వారు అంకుల్ గారి వల్లే అలా అలవాటు అయిపోయిందండి మాకు. అంకుల్ గారు చాలా లేటుగా అన్నీ చేస్తారు, ఇంకా ఆయనతో పాటు మాది కూడా ఇంకా అలా అలవాటు అయిపోయింది అనమాట. అదండి, నేను అందుకే ప్రేయర్ పెట్టించుకున్నాను. ఇదంతా సోమవారం జరిగింది. వీడియో పెట్టడానికి కొంచెం లేట్ అయిందండి. మొత్తం అంతా జరిగిందంతా మీకు చెప్పాను. ఉంటానండి, బాయ్.